అంతే. హ్మ్.
ఇవ్వడానికి ఎంత వేధిస్తున్నారు?
హ్మ్.
దాంట్లో మళ్ళీ లోకల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు రికమెండ్ చేయాలా, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా?
హ్మ్. హ్మ్.
ఇది రెవెన్యూ.
అదే గదా!
మున్సిపాలిటీ ఏదైనా సరే ఒక ఇల్లు కట్టుకోవాలంటే స్థానిక నాయకుడు పర్మిషన్ తీసుకోవాలా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఊ అంటేనే కట్టనియ్యాలా?
హ్మ్.
ఏంటి దందా?
అదే గదా!
ఎవరు రాసిస్తున్నారు వీళ్ళకి ఆ హక్కులు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు పోలీసులు, అయ్యా నన్ను కొడతారయ్యా, కొట్టబోతున్నారయ్యా, వాళ్ళందరూ ప్రిపేర్ అయిపోయారయ్యా అంటే నువ్వు భద్రత కల్పించవా?
హ్మ్.
మనిషిని కొట్టి చంపేసినా కూడా చంపినటువంటి వాళ్ళలో ఒక ఇద్దరు పేర్లు పెట్టేసి పక్కన పెట్టేస్తారా?
అదే గదా!
ఇరవై మంది దాడి చేశారని స్వయంగా చెప్తుంటే, అదే వైసీపీ వాళ్ళకి సంబంధించి ఎవరన్నా దాడి చేశారంటే ఊళ్ళో లేని వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళ పేర్లు కూడా పెట్టేస్తారుగా.
హ్మ్. హ్మ్. అవును. అదే గదా! హ్మ్.
మరి ఏ ఎక్కడ అసలు ప్రజాస్వామ్యం ఉంది? మాట్లాడుకోవడానికి ఎక్కడ హక్కులు ఉన్నాయి? ఎక్కడ నిజాయితీ ఉంది?
హ్మ్.
ఎవరికి వాళ్ళు ఇట్లా మాట్లాడడం తప్పు.
హ్మ్.
ఎస్, అందరూ తప్పు మాట్లాడడం తప్పే కదా. ముందు అసలు హక్కుగా పోలీసులకు ఉండే బాధ్యత వాళ్ళని చేయనిస్తున్నారా?
హ్మ్. హ్మ్.
ఒక గొడవ జరిగిందంటే ఆ గొడవలో అధికార పక్షం వాళ్ళు ఎలా చెప్తే అట్లా నడవాలి.
అంతే.
గొడవ వీళ్ళే సృష్టించిన నెత్తిని పెట్టుకోవాలా? అదే సందర్భంలో అవతల వాళ్ళది గొడవ జరగకపోయినా జరిగిందనాల.
హ్మ్. హ్మ్.
అరే తిరుపతిలో జరిగింది ఏంటండి? సెక్యూరిటీ ఇవ్వాల్సిన పోలీసులు తీసుకెళ్ళి కార్పొరేటర్లను అప్పచెప్పేస్తారా? తన్ని లాక్కుపోతుంటే చూస్తా కూర్చుంటారా?
హ్మ్. పైగా బస్సులో.